ఆదివారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ఈ రాహుగ్రస్త సూర్యగ్రహణం ప్రారంభమవుతోంది. సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకి ఈ సూర్యగ్రహణం పూర్తయిపోతుంది. రాత్రిపూట సూర్యుడు ఉండడు కాబట్టి భారతదేశములో ఈ సూర్యగ్రహణము కనిపించదు. ఈ చూడామణి నామక కండగ్రాస రాహుగ్రస్త సూర్యగ్రహణము భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇది రాత్రి సమయంలో ప్రారంభమై మర్నాడు అర్ధరాత్రి ముగుస్తోంది కాబట్టి ఆ సమయంలో భారతదేశంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఎక్కడా కనిపించదు కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు భారతదేశంలో పాటించాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఉన్న వాళ్ళెవ్వరూ పట్టు స్నానం చేయక్కర్లేదు, విడుపు స్నానం చేయక్కర్లేదు, గ్రహణ సంబంధమైనటువంటి నియమాలు పాటించక్కర్లేదు, దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి మంత్ర